వచ్చినప్పుడు మాట్లాడతారు.
హ్మ్.
ఈవిడ కోసం ఎగబడి ఎవరు రారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి బిడ్డ చూద్దామని ఈవిడ కోసం వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటారా?
హ్మ్.
అది కదా సమస్య.
అంటే పార్టీ నాయకురాలుగానే చూడాలా? కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా షర్మిలగా చూస్తారా చూడాలా నేననేదది.
అంతే, కాంగ్రెస్ నాయకురాలుగానే చూస్తారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి లెగసీ అన్నటువంటిది అవునన్నా కాదన్నా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి వచ్చేసింది.
అంతేనా? అవును.
ఆ రోజున jagan ని రాజశేఖర రెడ్డి బిడ్డగా రా ఎందుకు వెళ్ళినప్పుడు అంత అపారమైనటువంటి ఆదరణ వచ్చింది, రాజశేఖర రెడ్డి బిడ్డను చూద్దాం అనేసి.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి పట్ల ఆ సింపతి ఏమి రాలా, లేదా ఈవిడికేదో అన్యాయం జరిగిందని జనం ఫీల్ కావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మేబీ ఒకవేళ తెలుగుదేశం కనుక ఈమెని ప్రమోట్ చేయించాలంటే తెలుగుదేశం వాళ్ళకు కూడా భయం ఉంది, ఈమెను ప్రమోట్ చేస్తే రేపు పొద్దున ఓట్లు డివైడ్ చేసి తమకు దెబ్బతీసుద్దేమో అనేసి.
హ్మ్. అవును.
అందుకోసమనే ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ అయినటువంటి ఛానల్స్ పత్రికలేమో ఈ అమ్మాయిని ప్రమోట్ చేయడం ద్వారా jagan కి వ్యతిరేకత క్రియేట్ చేయొచ్చు అని చూస్తుంటే, తెలుగుదేశం ఈ రోజు వరకు నోరు మీద ప్లేస్ చూడండి.
హ్మ్.
ఇప్పుడు పెద్దానికి వెంటనే స్పందిస్తారు కదా, షర్మిల స్టేట్మెంట్ మీద తెలుగుదేశం వాళ్ళు ఒక్క స్టేట్మెంట్ అని ఇచ్చారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీ వాళ్ళు రెచ్చిపోయి తిట్టేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఒక్క ముక్క మాట్లాడలేదు చూడండి.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈమె విషయంలో ఏం డెసిషన్ తీసుకోవాలి వాళ్ళకి ఇంకా అర్థం కావట్లే.
హ్మ్.
వీళ్ళ అనుకూల మీడియానే ఫోకస్ చేసేస్తుంది, హైలైట్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ హైలైట్ వల్ల తమకు ప్రయోజనమో నష్టమో అర్థం కావట్లే.
అవును. హ్మ్.
అందుకని చెప్పి ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటంటే ఈలోపు వాళ్ళు